రేపొద్దున దేవుడు దయ వల్ల మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా డిఎస్సి పెడతామని చెప్పి ప్రతి పిల్లాడికి చెప్తా ఉన్నా.
ప్రతిపక్షంలో ఉండగా మెగా డీఎస్సీ అని ఊదరగొట్టిన జగన్ అధికారం చేపట్టాక లక్షల మందిని మోసం చేశారు. ఉన్న పోస్టులను రద్దు చేశారు. మెగా డీఎస్సీ నిర్వహిస్తానని హామీ ఇచ్చిన జగన్ సీఎం అయ్యాక మాట తప్పి మడమ తిప్పేశారు. కొన్ని ఖాళీలను రద్దు చేసి మరికొన్నింటిని సర్దుబాటులో సర్దేశారు. మాట నిలబెట్టుకోలేకపోతే పదవికి రాజీనామా చేసి ఇంటికి వెళ్లిపోవాలన్న జగన్కు ఇప్పుడు ఆ మాటలే గుర్తుకు రావటం లేదు.
खत्म, बाय बाय, गुड बाय, गया.
తమ్ముళ్ళు, డిఎస్సి పెడతా, మెగా డిఎస్సి పెడతా, మొదటి సంతకం డిఎస్సి పైనే పెడతానని మరొకసారి హామీ ఇస్తున్నా.
tdp అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి వేస్తామని ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు చంద్రబాబు. అన్నట్టుగానే ఆ ఫైల్ పైనే ముఖ్యమంత్రిగా తొలి సంతకం చేస్తున్న ఆ దృశ్యాన్ని మనం చూస్తున్నాం.
రాష్ట్రంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలైంది. ముఖ్యమంత్రి చంద్రబాబు జన్మదిన కానుకగా ఆయన కుమారుడు విద్యాశాఖ మంత్రి Nara Lokesh mega D S C notification విడుదల చేశారు.